Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే
మీకు గనక మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
హెన్షిక మేడం గారు, హీరోయిన్ గారు హాయ్ చెప్పండి, మంచిగా చెప్పండి. ఎక్కడికి వెళ్తున్నామండి? సినిమా కాదండి, ఎక్కడికండి? ఇంకా ఇంకా చికెన్. ఎనీ టైం నా నోట్లో ఆ మాట అయితే ఉంటది, చికెన్ చికెన్ అనే మాట అంత ఇష్టం అనమాట మా హెన్షికకి. సో ఈరోజు వచ్చేసి సండే అనమాట, అలా బయటకు అయితే వెళ్తూ ఉన్నాము. సో చెప్పాను కదా ఎగ్జిబిషన్లో నా మొబైల్ పడిపోయింది అని చెప్పేసి, సో అదే ఇప్పటి వరకు వాడుతూ ఉన్నాను అనమాట. సో అది రిపేర్ చేస్తే ఇంకా చాలా కాస్ట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఐఫోన్ తీసుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా తీసుకుంటామో లేదో అన్నదైతే తెలియదండి. ఇప్పటికి 2 సార్లు వెళ్ళి
ఆల్రెడీ 2 నెలల నుంచి అనుకుంటుందండి.
అంటే ఐఫోన్ అంటే మాటలు కాదు కదండి, కొంచెం ఆలోచించాలి కదా. 2 మంత్స్ నుంచి ఆలోచిస్తూనే ఉన్నాను, తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అనేసి. 2 సార్లు స్టోర్కి కూడా వెళ్ళొచ్చాము. సో ఇంకా తీసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను, వెళ్తూ ఉన్నాను. అది కూడా iphone 16 Pro Max అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నా మైండ్ ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. సో అది కాకపోయినా ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి అనమాట. కానీ ఫస్ట్ వచ్చేసి ఫోన్ గురించి మాత్రమే వెళ్తూ ఉన్నాము. అప్పుడు హెన్షిక ఇలా ఉండేది, ఇప్పుడు సహర్ష్ ఇలా ఉంటున్నాడు అనమాట. సాహు నానా, అబ్బా ఇటు చూడు, హే సాహు సాహు ఏమైందిరా? కార్లో ఉన్నంతసేపు చాలా సైలెంట్గా ఉంటాడు.
ఇంకా స్టోర్కి అయితే వచ్చేసాము. మా హెన్ష్కి అయితే సినిమాకి అని చెప్పేసి చాలా ఎగ్జైట్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ పాప్కార్న్స్, కూల్ డ్రింక్స్ తాగొచ్చు అని చెప్పేసి ఇంట్లో అయితే ఇవ్వం కదా, అక్కడైతే అల్లరి పెడుతుంది అనమాట. సో మనకి సినిమా అర్థం అవ్వాలి అని చెప్పేసి ఇంకా పాప్కార్న్ డబ్బా ఇచ్చేస్తాను. అలా అని చెప్పేసి ఎప్పుడు సినిమా సినిమా అంటూ ఉంటుంది అనమాట. చూడండి తన ఎగ్జైట్మెంట్ ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుందో. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటమ్మా ఇక్కడికి వచ్చాం సినిమాకి పదా అనేసి ఎంత క్యూట్గా చెప్పిందో. అది ఒరిజినల్ పెడదాం అనుకున్నాను కానీ అక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి పెట్టలేదన్నమాట. ఇంకా నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది, తీసుకుందామా వద్దా అని చెప్పేసి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. మాకు ఏ సమస్యలు వచ్చినా సరే మేము ఈ గురుగారికి సంప్రదిస్తామండి. మీరు కూడా మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోవాలంటే ఈ గురుగారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఐఫోన్ అయితే పట్టుకున్నాను, సెల్ఫీ దిగుతున్నాను అనమాట. ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. మనకి ఐఫోన్ సెల్ఫీ కంటే బ్యాక్ కెమెరా నుంచి బాగా వస్తుంది కదా. ఇంకా మా హస్బెండ్ ఏమో చూడు ఎంత క్లారిటీగా వస్తుందో తీసుకో, ఇప్పటికే నేను 2-3 సార్లు స్టోర్కి వచ్చాను, ఈసారి కూడా తీసుకోకపోతే బాగోదు అనేసి అంటూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా డీటెయిల్గా కనుక్కుంటున్నాను. యాక్చువల్లీ అది 256 GB, నేనేమో 500 512 ఏమో ఉంటుంది కదా, సో అది అడిగాను అనమాట. అది ఇంకా రాలేదు అనేసి అయితే చెప్పారు. సరేలే అదైతే ఇంకా ఎక్కువ కాస్ట్ అయిపోతుంది అన్నట్లుగా ఇంకా ఇదే తీసుకుందామా వద్దా, తీసుకుందామా వద్దా అనేసి అదే డిస్కషన్ అయితే అవుతుందనమాట. ఇంకా ఫైనల్గా నీకు ఇలా అవ్వదు పద బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అనేసి అయితే తీసుకొని వెళ్ళారు. ఇంకా చూస్తున్నాను అప్పటికి కొంచెం అంటే నేను ఎక్కువగా ఏమంటే నాకు గోల్డ్ అలా తీసుకోవడం ఇష్టం అనమాట. ఇలాంటి వాటి మీద ఎక్కువ నాకు మనీ పెట్టడం ఇష్టం ఉండదు, ఎందుకో తెలీదు. కానీ మనం చేస్తున్నది వ్లాగింగ్ పర్పస్ కదా, ఒక్కసారైనా ఇలాంటి దానికి మనం పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే మనం దీని మీదనే మనకి ఇన్కమ్ అన్నది వస్తుంది కాబట్టి తీసుకుందాము అన్నట్లుగా ఇంకా నేను కూడా డిసైడ్ అయిపోయాను అనమాట. ఫైనల్లీ ఓపెన్ అయితే చేసేసాను. ఇంకా ఓకే ఓపెన్ చేసిన తర్వాత హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే 4 ఇయర్స్ నుంచి చేస్తున్నది నేను యూట్యూబ్లో వ్లాగింగ్ చేస్తున్నాను, దానివల్ల మనకి ఇన్కమ్ వస్తుంది, సరే మనం దాని మీద ఎందుకు పెట్టుబడి పెట్టకూడదు అన్న విధంగా నేనైతే తీసుకున్నాను అనమాట. నాకు పర్సనల్ యూస్ కోసం అయితే నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఓన్లీ వ్లాగింగ్ పర్పస్, రీల్స్ అవన్నీ బాగా వస్తాయి అన్నట్లుగా అయితే తీసుకున్నాను ఫైనల్గా. ఇంకా బిల్ కూడా కట్టేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫోటో అయితే తీస్తున్నారు. ఎప్పుడు మొబైల్ తీసుకున్నా ఫస్ట్ మా హస్బెండ్ అయితే దేవుడి ఫోటో అయితే తీస్తారనమాట. ఆ తర్వాత మా మొహాలకు తీస్తారు. ఇంక ఇక్కడ మా సహర్ష అయితే అల్లరి పెట్టేస్తూ ఉన్నాడు అనమాట. మా హెన్షిక అయితే నాకు ఐఫోన్లో బొమ్మలేసి ఇవ్వు, ఐఫోన్లో బొమ్మలేసి ఇవ్వు అని చెప్పేసి ఒకటే అరుస్తూ ఉందనమాట. ఐఫోన్లో అంటే బొమ్మలేసేసి ఇవ్వాలంట. ఇంకా హెన్షికకే ఫస్ట్ ఫోటో తీశారు. నాకు ఫోటో తీయంటే నీకెందుకు, నా కూతురుకు తీస్తానని చెప్పేసి హెన్షికకి అయితే తీశారు. ఇంకా ఇన్సూరెన్స్ దానికి సంతకం పెట్టమంటే అక్కడ సిగ్నేచర్ అయితే పెట్టేశామన్నమాట. ఇంకా అక్కడ అయ్యాక ఆ పిల్లలకి ఆడిపిద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామండి. రెగ్యులర్గా వస్తూ ఉంటాం కదా, అక్కడికి వచ్చాము. కాసేపు వాళ్ళు కూడా రిలాక్స్ అవుతారు అన్నట్లుగా తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా మా సహర్ష్కి అయితే ఫస్ట్ టైము ఇలా గేమ్స్కి తీసుకొని రావటము. సో వాడంతా కూడా వాడికి కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఇక్కడ కూడా బాబు ఎంత చక్కగా ఆడుకుంటున్నాడంటే, యాక్చువల్లీ బాబుకి ఏం నేను పే చేయలేదు, అక్కడ ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా హెన్షిక కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంది. అప్పుడైతే మేము ఆడిపించేవాళ్ళం, కానీ ఇప్పుడు తనే పరిగెట్టుకుంటూ తనకి ఏది కావాలో అది త్వర త్వరగా ఆడేసుకుంటుంది అనమాట. మళ్ళీ ఇంటికి ఎక్కడ తీసుకెళ్ళిపోతారా అని చెప్పేసి. మా సహర్ష్ కూడా చాలా చక్కగా ఆడుకున్నాడు, చాలా యాక్టివ్గా అనిపించాడు. సో ఇకపై ఇద్దరిని కూడా తీసుకెళ్ళాలి ఆడిపించడానికి. వీక్లీ వన్స్ are 2 వీక్స్కి వన్ టైం అయినా సరే తీసుకెళ్తే వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు అన్నట్లుగా అనమాట. ఇంకా ఆ మొబైల్ అయిన తర్వాత ఇంకా ఇలా పిల్లలతో అయితే ఇలా ఎంజాయ్ చేసాము. ఇది వచ్చేసి సండే అనమాట, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం.
ఫ్రెండ్స్ ఫైనల్లీ ఫోన్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా ఇంటికి అయితే వెళ్తున్నాం. హెన్షికాకి గేమ్స్ అయితే ఆడిపించేసాం. ఇంకా ఇంటికి సామాన్లు తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాం తినడానికి స్నాక్స్. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఫైనల్లీ ఈ మొబైల్ అయితే నా చేతిలోకి వచ్చింది. ఇది తీసుకోవాలా వద్దా అని చెప్పేసి 2 మంత్స్ నుంచి ఆలోచించి ఆలోచించి తీసుకున్నాను అనమాట. ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ది అవసరమా అని చెప్పేసి. కానీ మేము చేస్తున్నది వ్లాగింగ్ కాబట్టి క్లారిటీ బాగుండాలి కాబట్టి ఇంకా తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న ఫస్ట్ది కూడా Samsung S22 Ultra అనమాట. సో ఈసారి ఐఫోన్ ట్రై చేద్దాము అన్నట్లుగా అయితే తీసుకుంటున్నాను. ఇంకా దేనికోసం అయితే కాదు, ఓన్లీ వ్లాగింగ్ పర్పస్ కోసం అనమాట. మా హస్బెండ్ ఏం చెప్పారంటే చిన్న కెమెరా తీసుకో, 50,000 60,000 ఉంటుంది అనేసి అన్నారు. దానికంటే ఇంకొంచెం ఎక్కువ పెట్టేసి మొబైల్ తీసుకుంటే దాన్ని మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా. అదే కెమెరా అయితే ఓన్లీ వీడియోస్ చేసినప్పుడే యూజ్ చేయాలి. ఇదైతే మనం
అంటే వీడియోస్ కోసం నా ఫోన్ ఇస్తాను ఫ్రెండ్స్, వద్దని చెప్పేసింది. 13 Pro నాది.
<laughs> ఆహా అది ఇచ్చేసి అంటే 16 Pro కొనుక్కుంటారంట. ఎందుకు అవసరమా చెప్పండి. ఇతను కొనుక్కుంటే ఇంకా ఇతను వెనకాల తిరుగుతూ ఉండాలన్నమాట. ఏమైనా ప్రమోషన్స్ ఉంటే కనుక అదేదో నా చేతిలో ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. సో ఈ కలర్ రావటం కోసం అని చెప్పేసి వెయిట్ చేసామన్నమాట. సిల్వర్ కలర్ది ఎప్పటి నుంచో ఉంది అనేసి అన్నారు, కానీ దానికంటే ఇదే బాగుంటుంది అనేసి అయితే మా హస్బెండ్ చెప్పారు.
నాది కూడా గోల్డే, అందుకనే గోల్డ్ తీసుకున్నాను అనమాట.
అది కూడా గోల్డ్ కలర్. అది 13 Proనా?
13 Pro.
ఇది 16 Pro Max. Okay ఇదిగోండి.
Pro తర్వాత ప్రో మ్యాక్స్ తెలుసు నీకు? ప్రో తర్వాత ప్రో మ్యాక్స్ కదా, అవునా కాదా సంతు?
సరే. సో దీనికి దానికి తేడా ఏంటి చెప్పు అంటే
అక్షరాలు అదే ఆ అక్షరాలనైతే ప్రో తర్వాత ప్రో మ్యాక్స్ వస్తది.
కదా అవునులే.
కాకపోతే
సరే సరే ఓకే.
అప్డేట్లో మాత్రం ఇది. ఇంకోటి 16 Pro ఉంది, సేమ్ ఇదే హైట్ అనమాట. సో ఇది ప్రో మ్యాక్స్, దానికి దీనికి ఎంత డిఫరెన్స్? అది 193.
హలో, హైట్ ఎంత ఉన్నది కాదు, నీకు ఆ తల కావాలన్నమాట. ఇద్దరం ఒకే హైట్ ఉంటాం.
సో ఇదిగోండి, ఇదేమంటే ఎడిటింగ్కి వాటికి వీటికి మంచిగా పనికి వస్తుంది కదా, అంటే మంచిగా కనిపిస్తుంది అనమాట అందుకనేసి.
నీ బుర్ర నా బుర్ర తేడా లేదా? మంచిగా అనిపిస్తుంది అంట. ఇన్ని రోజులు ఇందులో ఎడిటింగ్ చేసింది ఫ్రెండ్స్, ఇది మంచి పని అంట.
బ్యాటరీ కూడా ఎక్కువ ఉంటది.
<laughs> సో అందుకే క్లారిటీ కూడా చాలా బాగుంటుంది. దీనికి దీనికి నాకు ఏమో ఏమో తెలియదండి, కానీ లాస్ట్ ఉన్నది 16 Pro Max.
దీనికి దీనికి తేడా ఏంటి చెప్పనా?
ఇప్పుడు నువ్వేం టెక్ ప్రమోషన్ చేస్తున్నావా?
కాదు, ఒక నిమిషం ఆగు.
ఫోన్ అన్బాక్సింగ్ చేస్తారు చూడు ఇందులో.
కాదు కాదు కాదు, ఒక నిమిషం. దీనికి దీనికి తేడా ఏంటి తెలియదు నీకు?
Promotion కాదు, తెలీదు.
ఇది పెద్దది చిన్నది అంతే కదా.
అంతే.
ఎందుకు దాంట్లో చాలా ఫీచర్స్ కూడా ఉంటాయి.
ఇది చెప్పు ఒకటి ఒకటి చెప్పేది ఫీచర్.
లేదంటే అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఎంత పడింది? 1,61,000 with insurance, with insurance అనమాట.
Insurance
ఇన్సూరెన్స్
అన్లిమిటెడ్ టైమ్స్ క్లెయిమ్, అంటే ఎన్నిసార్లు అయినా మనం క్లెయిమ్ పెట్టుకోవచ్చు అనమాట పగిలిపోయిన.
అంటే 1 ఇయర్ లోపు పగిలిపోతే కనుక మనకి ఫ్రీగా చేసిస్తారు. 1 ఇయర్ తర్వాత అంటే కనుక మళ్ళీ మనం పే చేసుకోవాలన్నమాట. ఇన్సూరెన్స్ 17,000. సో ఇంకా నేను S22 తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ వద్దులే అనేసాను అనమాట. కానీ ఆ 1 ఇయర్లోనే పగిలిపోయింది. ఇంకా బుద్ధి వచ్చిందనమాట. పగిలిపోయిన తర్వాత 25,000 పెట్టేసి మేము చేయించాము. ఇంకా పగిలిపోయిన తర్వాత ఇంకేం చేయలేం కదా అలా అని చెప్పేసి అది చేయించాము. ఇంకా ఈ ఐఫోన్ పగిలిపోతే ఇంకా అంతే సంగతి అలా అని చెప్పేసి ఇన్సూరెన్స్ అయితే దీనికి చేయించుకున్నాము. So final
actually phone price వచ్చేసి 144,999 అనమాట. ఆన్లైన్లో కూడా సేమ్ ప్రైస్ ఉంది.
ప్లస్ మనం ఇది కొన్నాం కదా.
ఇది 256 GB ఇది.
అవును, 250 GB. తర్వాత adapter extra, insurance extra.
Insurance with ఇన్సూరెన్స్తో 161 అయితే పడింది అనమాట. సో ఫైనల్లీ ఇదండి, ఎప్పటి నుంచో అనుకున్నాను, ఫైనల్గా తీసుకున్నాను అనమాట. సో ఈ ఫోన్ ఎందుకు తీసుకున్నాను అన్నది కూడా ఆ ఫోన్ కూడా చూపిస్తాను, ఈ ఫోన్లో వీడియో తీస్తాను, ఒకసారి చూడండి. సో ఇదిగోండి, ఇది ఎస్టంటే అంతా బాగుందండి. ఇది మెయిన్ స్క్రీన్ అనమాట. ఇక్కడ పగిలిపోయింది అండ్ ఇక్కడ లైన్ వచ్చేసింది చూసారా. ఈ లైన్ ఏదైతే కింద ఉందో మొత్తం ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోతుంది, కిందది ఏమీ అస్సలు కనిపించదు అనమాట. గట్టిగా ఒత్తుతూ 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 ఉండాలన్నమాట, అప్పుడే కనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే పూర్తిగా కనిపించదు. ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా అవసరం ఉంది అంటే అప్పుడు అస్సలు కనిపించదు అనమాట. ఇంకా నా వల్ల కాదు అన్నట్టుగా తీసుకున్నాను. ఇంక ఇది కూడా రిపేర్ అయితే చేసుకుని ఇది కూడా వాడాలన్నమాట, ఎందుకంటే ఐఫోన్లో ఒకటే సిమ్ కాబట్టి. సో నేనైతే రెండు వాడతాను, అఫీషియల్గా ఒకటి అదనమాట. సో ఫైనల్లీ దీనివల్ల తీసుకున్నాను. సో వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే please like, share, subscribe.
Bye friends, ఇంక వెళ్ళే.
Bye bye. చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి కాంటాక్ట్ అవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి.